ఖమ్మం పట్టణంలోని బొక్కలగడ్డ ప్రాంతంలో వైన్ షాప్ ముందు బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక మహిళలు ఆందోళన చేపట్టారు. వైన్ షాప్ ఉండడం వల్ల కనీసం రోడ్డుపై నడిచే పరిస్థితి లేదని మహిళలు వాపోయారు. తక్షణమే బొక్కలగడ్డ ప్రాంతంలో ఉన్న వైన్ షాప్ ని తరలించాలని వారు డిమాండ్ చేశారు. మహిళల ఆందోళనకు బీజేపీ రాష్ట్ర కోశాధికారి వాసుదేవరావు మద్దతు తెలిపారు. మహిళల ఆందోళనతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
చేతలు చూడండి, 10 నిమిషాలు సమయం చేయండి. 10 నిమిషాలు అవకాశం ఇవ్వండి.
బాటిల్ పగలగొట్టి బెదిరించే వాళ్ళకి ఏం పెడతారు?
మీ దగ్గర మీ 100 ఫోటోలు చూపిస్తాను.
వీళ్ళు చెప్పేది చూడండి, బండ్లు అడ్డు పెట్టే వాళ్ళకి ఏం చెప్తారు? కండిషన్ మీరు చెప్పాలి. సమస్య అయితే ఇది సార్. ఎందుకంటే సార్ వినండి, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంది? 3 టౌన్ పోయి ఉండే, కలెక్టర్ గారిని కలిసి ఉండే, ఎక్సైజ్ పోయి ఉండే.
నిమ్మకాయ కొట్టదు బైపాస్ రోడ్ చూడగానే కాలేజీ ఉంది సార్, పేరు కాలేజ్ ఆపోజిట్ ఒక వాటర్ సర్వీస్.
పేపర్ మీద ఏమైనా ఇస్తారా వెళ్ళిపోతారని?
ఏదన్నా ముందే ఫైట్ చేయాలన్నారు.
సార్ మీరు నోటి మాట మీద వెళ్ళిపోతే కాదు సార్.
మీ ఓనర్ ఏం చెప్పిండు?
లీగల్గా టర్మ్ మీకు తెలుసుగా.
రన్ చేసుకోవచ్చండి, రోడ్డు మీద పెడుతున్నారు. మాకు
మీరు చెప్పేది 100% కరెక్టే. దీని విషయంలో మేనేజర్ సార్, మేనేజర్ రాగాలి అన్న
కట్టేదాకా ఇక్కడ బంద్ చేసేయండి.
4 సంవత్సరాల నుంచి
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
లార్జర్ ఇంట్రెస్ట్ అంటారు దాన్ని, లార్జర్ ఇంట్రెస్ట్. మరి 10 నిమిషాలు సమయం.
ఇట్లాంటి సార్ లాస్ట్ టైం సీఏ గారు కూడా వచ్చి చెప్పెళ్ళారు, ఏం రిజల్ట్ ఉండదు.
మీరే నన్ను
సార్.
ఇంకొకటి
ఇక్కడ కాలువలలో తాగి పడేస్తారు సార్. ఇగో జరగండి, ఇక్కడ జరగండి. ఇగో ఇవన్నీ మూతలు, ఈ చెత్తలు, ఊడవరు.
లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అందరికీ రిప్రజెంటేషన్ ఇప్పించారు సార్, మా తరఫున కూడా ఇచ్చారు.
10 నిమిషాలు అవకాశం, 10 నిమిషాలు, పదే 10 నిమిషాలు నాకు అవకాశం ఇవ్వండి.
సార్ వాళ్ళు 2 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు, 10 నిమిషాలు ఇవ్వలేరు సార్?
ఇంత దుర్మార్గం చేయొద్దు మీరు. 10 నిమిషాలు, 10 నిమిషాలు ఇవ్వండి స్వామి, 10 నిమిషాలు ఇవ్వండి నాకు.
వాళ్ళ బాధ వినపడియండి సార్.
మీరు అలా చేస్తే నేను ఇక్కడ కూర్చుంటాను. మీరు అలా 10 నిమిషాలు అవకాశం ఇవ్వండి, లేకుంటే ఇక్కడ కూర్చుంటాను. మీ ఇష్టం అన్నగారు. అన్న ఆగండి అన్న, 10 నిమిషాలు ఇస్తే వెళ్ళిపోతా, లేదా ఇక్కడ కూర్చుంటా, నన్ను ఎత్తుకెళ్ళిపోండి. మీరు అవకాశం ఇస్తే 10 నిమిషాలు, మీరు గొడవ చేస్తే నేను ఇక్కడ కూర్చుంటాను. నేను గొడవ చేయడానికి వచ్చాను, నేను ఎందుకంటే సమస్య మీద వచ్చాను. మీరు చేయని పని మేము చేయడానికి వచ్చాం. మీరు చేయలేని పని మహిళలు ఏడుస్తున్నారు.
ఇచ్చాను సార్, నేను ఇచ్చాను సార్, ఎన్నిసార్లు ఇచ్చినా 2-3 సంవత్సరాల నుంచి మీకెందుకు?
రియాక్ట్ అవ్వని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇప్పటికి చాలా సార్లు ఇచ్చాం సార్, చాలా సార్లు.
చెప్పొచ్చు, మీరు ఎందుకు అవసరం లేదు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
మా వాళ్ళు వచ్చి మేము
మీరు నాకు ప్రొసీజర్ తెలుసు.
ఒకటి మాట్లాడతారు.
మరి మీరన్నా నేను వెళ్తున్నా కదా, దానికే వచ్చింది.
అదే విధంగా వెళ్తే అయిపోతుంది.
మరి నేనేమన్నా మాకు సలహాలు అక్కర్లేదు స్వామి, స్వామి కొండలరావు, మాకు సలహాలు అక్కర్లేదు.
మేము కూడా దాన్ని సపోర్ట్ చేస్తాం
దయచేసి మాకు మీ మీ విధులు మీరు నిర్వర్తిస్తే మా రోడ్డు మీదకి వచ్చే అక్కాయిలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు.
వాళ్ళు రారు, అంతమంది రారు రోడ్డు మీదకి.
మేము విధులు నిర్వర్తించకపోవడం రోడ్ల మీదకి వచ్చారు. మీరు మళ్ళీ మాకు సలహా ఎందుకు ఇస్తున్నారు? మరి మీరు నన్ను ఎందుకు డిస్టర్బ్?
3 సార్లు 4 సార్లు
అవును, ఉంటది.
నేను ఈరోజు సమస్య వినటానికి వచ్చాను.
అన్నారు, అడ్డం కట్టనే లేదు. వాళ్ళ ఇష్టం ఇక్కడ తాగడం, ఇక్కడ ఉచ్చలు పోయడం సార్. ఆడపిల్లలు తిరుగుతున్నా ఇవన్నీ బండ్లు అడ్డం పెడతారు. అయినా ఆయన అంటాడు మున్సిపాలిటీలో లేదు ఇటు అన్నం చెప్పి మాట్లాడుతున్నాడు.
2 ఏళ్ల నుంచి ఇస్తూనే ఉన్నాం.
2 ఏళ్ల నుంచి సిపి గారి దగ్గర కూడా పోయి వచ్చినా నేను, పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చిన.
2 కంప్లైంట్ ఇచ్చినా కూడా 3 పేపర్లు ఎక్సైజ్ లో ఆల్రెడీ దానికి
సార్ మీరు ఏమైనా చేయండి సార్, మాకు ఇక్కడ వద్దు సార్, మీరు ఏమైనా చేయండి, మాకు ఇక్కడ వైన్స్ వద్దు.
టర్మ్స్ అండ్ కండిషన్స్ రోడ్డుకే ఉంటాయి సార్, పబ్లిక్ న్యూస్ ఏంటి సార్? టర్మ్స్ అండ్ కండిషన్స్ దీనికే ఉంటాయి.
ఇక్కడ దగ్గర ఉంది సార్, రీసెంట్ గా ఒక 1 మంత్ కూడా కాలే.
కనపడాలిగా. డిమాండ్ ఏం లేదు సార్, ఒకటి వీళ్ళు తిరగాలి, వీళ్ళు తిరగాలంటే ఏం చేయాలి చెప్పండి?
మాకు ఇక్కడ వద్దండి, మాకు ఇక్కడ పెట్టద్దు, మాకు ఇవాళ వల్ల న్యూసెన్స్
కొత్తగా వచ్చినట్టు మీరు
మొదలెట్టే అని ఒకళ్ళు పోతే ఒకళ్ళు రావడమే తప్పించి ఏముంది ఈడ?
లేకుండా ఉంటే సంతోషం.
ఇది తప్పది కాదు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకున్నారు, పెట్టుకున్నారు. ఇక్కడ
గారికి కూడా నేను చెప్పొచ్చినాను సార్. ఈ పేపర్ వారికి ఇచ్చాను. 60 మంది సంతకాలతో నేను ఇచ్చొచ్చాను వారికి. మరి అంటే మీ అమ్మ ఇంకా ఇంకా.